Hello, welcome to Bunny public group. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. నేను మీ మానస ప్రియదర్శిని. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నానో చూస్తున్నారా? గెస్ చేయండి చూద్దాం. నేను ఇప్పుడు ఎక్కడున్నానంటే కొమరెల్లి మల్లన్న టెంపుల్ కమాన్ దగ్గర ఉన్నానండి. మరి కొమరెల్లి మల్లన్న టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి విశేషాలన్నీ కూడా మీకు నేను మొత్తం వివరించి చెప్తాను. స్కిప్ చేయకుండా వీడియో చూడండి, ఎందుకంటే మంచి మంచి విషయాలన్నీ కూడా మీరు కోల్పోతారు స్కిప్ చేసి చూసినట్లయితే. ఓకేనా? మరి ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక నా యొక్క వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి, సరేనా? మరి ఈ యొక్క గుడి యొక్క విశేషాలు ఏంటి, మరి ఈ యొక్క గుడి అనేది ఎలా వెలసింది, ప్రతి ఒక్క విషయం కూడా నేను మీకు ఈరోజు వివరించబోతున్నాను. ఓకేనా? చలో లోపలికి వెళ్ళిపోదామా? గుడి లోపలికి పదండి. హైదరాబాద్ నుంచి తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంది కొమరవెల్లి మల్లన్న దేవాలయం. ఈ దేవాలయాన్ని చేరుకోవాలనుకుంటే హైదరాబాద్ నుంచి నేను బస్ రూట్స్ చెప్తానండి. సిద్దిపేట కానీ, కరీంనగర్ కానీ, మెట్పల్లి, ఈ మూడు బస్సులు అక్కడి నుంచే వెళ్తాయి. అలాంటి బస్సులు కనుక ఎక్కి మనము మార్గ మధ్యంలో ఈ కొమరవెల్లి కమాన్ కనిపిస్తుంది, అక్కడ దింపుతారు. సో ఆ విధంగా బస్సు రూట్ హైదరాబాద్ నుంచి నేను మీకు చెప్తున్నాను. మీరు అలా వెళ్ళాలనుకుంటే ఆ విధంగా మీరు వెళ్ళొచ్చు అనమాట. మేము అక్కడ దిగిన తర్వాత కమాన్ దగ్గర అన్ని ఆటోలు ఉన్నాయండి. ఆటో నుంచి అంటే ఆ కమాన్ నుంచి గుడి లోపలికి ఇంకా ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. మనం ఆటోలో వెళ్తే కనుక ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు పట్టుద్ది అనమాట. మేము దిగగానే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసినామండి. నైన్ థర్టీకి అలా దిగాము అక్కడ మార్నింగ్. బ్రేక్ఫాస్ట్ చేయగానే ఆటో తీసుకొని ఇంకా ఆటో మీద వెళ్ళాం. మనిషికి ఇరవై రూపాయలు లెక్కన తీసుకుంటారు అక్కడ ఆటో వాళ్ళు. అక్కడ నుంచి మేము లోపలికి వెళ్ళిపోయాం అనమాట. ఇక్కడ కొంచెం మధ్యలో కూడా మార్గ మధ్యలో కొంచెం రోడ్డు పని కూడా నడుస్తుంది. సో కొంచెం మాకు కష్టం అనిపించింది వెళ్ళడం అనేది, కానీ అంతా ఓకేనండి. ఈ ఇలా ఈ విధంగా ఆటోలో మేము గుడికి చేరుకోవడం జరిగిందనమాట. ప్రముఖ శైవ క్షేత్రాల్లో ఒకటి సిద్దిపేట జిల్లా కొమరవెల్లిలో వెలిసిన శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయం కోరమీసాల మల్లన్నగా ప్రసిద్ధి.
పూర్వం ఇక్కడ కుమారస్వామి కొంతకాలం తపస్సు చేశాడని, అందుకే ఈ ప్రాంతానికి కుమారవెల్లి అనే పేరు వచ్చి కాలక్రమేణా కొమరవెల్లి అయిందంటారు. పరమశివుడు ఇక్కడి తమ భక్తులను కాపాడడానికి వీరశైవ మతారాధికులైనటువంటి మాదిరాజు మాదమ్మ అనే దంపతులకు కుమారుడై జన్మించి తన మహిమలతో భక్తులను కాపాడాడని క్షేత్రపురాణం చెబుతుంది. భక్తుల చేత ఆప్యాయంగా కొమరవెల్లి మల్లన్నగా పిలువబడే ఈ మల్లికార్జున స్వామి ఇక్కడ శివునికి సాధారణ ప్రతిరూపమైన లింగరూపంలో కాక గంభీర ఆకారంలో నిలవెత్తు విగ్రహంగా దర్శనమిస్తాడు. దేవేరులు యాదవ కులానికి చెందిన గొల్లకేతమ్మ, లింగ బలిజ కులానికి చెందిన మేడలమ్మ స్వామికి ఇరువైపులా దర్శనమిస్తారు. మట్టితో చేసిన ఈ విగ్రహం సుమారు ఐదు వందల సంవత్సరాల క్రితం చేయబడ్డది. కాలక్రమేణా భక్తుల రాక మొదలయ్యి రాను రాను అధికం కావడంతో దేవాలయంలో ఉన్న మండపంలో విస్తరించబడ్డాయి. సత్రాలు, నూతన కట్టడాలు నెలకొల్పబడ్డాయి. ప్రతి ఏటా సంక్రాంతి నుంచి మల్లన్న బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. మూడు నెలల పాటు సాగే ఈ జాతరలో లక్షలాది మంది భక్తులు మల్లన్న స్వామిని దర్శించుకుంటారు. ప్రతి ఆదివారము, బుధవారాల్లో ఈ జాతర జరుగుతుంది. ఈ జాతరలో ఎక్కువ యాదవ భక్తులు సందర్శిస్తారు. ఈ జాతరలో బోనం, పట్నం అనే వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఇక్కడ వచ్చే భక్తులందరూ బండారం స్వామివారికి సమర్పిస్తారు. బండారం అంటే పసుపు. జాతరలో పట్నం వేసేందుకు పసుపు, కుంకుమ, బియ్యపిండి, తంగేడు ఆకులతో చేసిన పచ్చ రంగు పొడి తీసుకొస్తారు. ఆలయం సమీపంలో రంగురంగుల ముగ్గులు వేస్తారు. డమరుకం వాయిస్తూ బోనాలు సమర్పిస్తారు. సాంప్రదాయ జానపద కీర్తనలు ఆలపిస్తూ పాటలు పాడుతూ నృత్యాలు చేస్తారు. కన్నుల పండుగగా జరిగే ఈ జాతరని తిలకించేందుకు భక్తులు దూర ప్రాంతాల నుంచి కూడా వస్తారు. భక్తులు కొండపై ఉన్న మల్లన్నకి తోబుట్టువుగా రేణుకా ఎల్లమ్మకు బోనాలు సమర్పిస్తారు. మరి ఇప్పుడు మనము ఆ రేణుకా ఎల్లమ్మ గుడికి వెళ్దామా? మెట్లెక్కాలి మరి, నాతో పాటు మీరు కూడా మెట్లెక్కాల్సిందే. వెళ్దామా మరి? పదండి. మల్లన్న దర్శనం చేసుకోగానే ఇక అక్కడ చూడగానే ఎల్లమ్మ గుడికి దారి అని చెప్పేసి అక్కడ ఉందండి. చూసేసరికి చూశాను, చూడగానే ఏ కొన్ని మెట్లే ఉన్నట్టున్నాయి కదా, వెళ్దాం పదా అని చెప్పేసి మా అమ్మని కూడా పర్లేదమ్మా పదా వెళ్దాంలే అంది. మా అమ్మ ఏమంది, పర్లేదే నువ్వు వెళ్ళిరా నేను కూర్చుంటాను, చాలా మెట్లు ఉన్నట్టున్నాయనంటే ఏ కొంచెమే కనిపిస్తుంది అంతే ఉంది కదా అనుకున్నానండి. అమ్మ బాబాయ్, మా అమ్మని కూడా బలవంతంగా తీసుకొని వచ్చాను. ఇక వెళ్తూ ఉంటే మెట్లు ఎక్కుతూ ఉంటే ఆ అమ్మ బాబాయ్ ఎంత దమ్మొచ్చిందంటే అంత దమ్మొచ్చిందండి అసలుకి. మధ్య మధ్యలో అక్కడ ఆంజనేయ స్వామి గుడి, అమ్మవార్ల గుడులు కూడా ఉన్నాయి. అవన్నిటిని దర్శనం చేసుకుంటూ వెళ్తూ ఉన్నాను అనమాట. చూసారా కొండలు గుట్టలు ఎలా ఉన్నాయో.
ఇలా మొత్తం అమ్మవారి గుడికి పైకి ఎక్కే తర్వాత కూడా ఇంకో చిన్న కొండ ఉంటుందండి. అది సూది మనుగుండు అనే కొండ అనమాట. అక్కడ కూడా పైకి ఎక్కాలి. అది మీకు చూపిస్తాను, మధ్యలో ఉంటుంది వీడియో, అది కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. అమ్మ బాబాయ్ ఎంత దమ్ము వచ్చిందంటే వినండి నా మాటల్లోనే.
ఫ్రెండ్స్ దమ్ము వచ్చేస్తుంది తెలుసా, ఫుల్గా దమ్ము వచ్చేస్తుంది. మెట్లు ఎక్కుకుంటూ ఎక్కుకుంటూ వచ్చేస్తున్నా. ఇక్కడ ఎల్లమ్మ గుడి ఉందంట, చూద్దామని వస్తున్నా. అమ్మయ్య వచ్చేసాం ఫ్రెండ్స్, అమ్మవారి టెంపుల్కి వచ్చేసినాం. అక్కడ చూస్తున్నారా అమ్మవారి టెంపుల్. పాప మా మదర్కి చెప్పిన, ఏం కాదు మమ్మీ నడువు నడువు, నువ్వు నడవగలుగుతావు, నువ్వు మెట్లు ఎక్కగలుగుతావు అని చెప్తే తను ఎనర్జెటిక్గా రాగలుగుతుంది, లేకుంటే మధ్యలో నేను వెళ్ళిపోతా, నువ్వు ఒక్కదాన్ని వెళ్ళి దర్శనం చేసుకో అని అందనమాట.
ఇందాక మీకు చెప్పాను చూడండి సూది మనుగుండు, అదే అక్కడ కొండకి సున్నమేసి పెట్టారు చూడండి, ఆ సూది మనుగుండు అనమాట. అక్కడ కూడా వెళ్తున్నారు. అది మొత్తం కొండ ఎక్కుకుంటూ వెళ్ళాలి, అక్కడ కూడా వెళ్ళాలన్నమాట.
సో ఫ్రెండ్స్ ఎలా ఉంది ఈ వీడియో, నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. మరి ఇక నాకు కొమరెల్లి మల్లన్న దర్శనం అయిపోయింది. అలాగే ఇంకా మెట్ల పైన ఉన్నటువంటి గుట్ట పైన ఉన్నటువంటి నల్లపోచమ్మ అమ్మవారు, రేణుక ఎల్లమ్మ అమ్మవార్ల యొక్క దర్శనం అయిపోయింది. మరి ఇక నేను ఇప్పుడు మళ్ళీ కిందికి వెళ్ళి అక్కడ భోజనం చేసుకొని లంచ్ చేసుకొని మళ్ళీ అక్కడ నుంచి చలో హైదరాబాద్ హైదరాబాద్ వెళ్ళిపోతాను. ఓకేనా? మరి ఈ వీడియో ఎలా ఉందో చెప్పండి. ఇలా ఇంకా మీరు ఎంకరేజ్ చేస్తుంటే ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ మీ ముందుకు వచ్చేస్తుంది మీ Manasa Priyadarshini. Till then bye.